Hello friends, welcome back to our channel. నేనైతే ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టానండి. మొదటి వారం నుండి నాలుగో వారం వరకు ఏ ఆటంకం లేకుండా విజయవంతంగా ఈ వ్రతాన్ని పూర్తి చేసుకున్నా. ఈ నాలుగు వారాల తర్వాత జరిగిన అరుదైన దృశ్యం మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు ఈ విధంగా వచ్చాను. అది ఏంటి అంటే, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఫేస్ ఆకారంలో ఉన్న కొండ ఉంటుంది కదా, అలాగే మా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి ఫేస్ ఆకారంలో గోడపై కనిపించింది. అది ఎప్పుడు అంటే నాలుగో వారం పూజ పూర్తి చేసుకున్న తర్వాత పడుకునే టైంలో ఈ దృశ్యం కనిపించింది. అస్సలు నమ్మలేకపోయా. వెంటనే ఫోటో తీసేసా. మళ్ళీ ఒకసారి ఫోటో తీద్దామంటే కనిపించలేదు. కేవలం కొన్ని సెకండ్స్ వరకు మాత్రమే కనిపించిందండి. ఇలా కనిపించడం నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు క్లియర్గా కనిపించాలని తిరుపతిలో ఫేస్ ఆకారంలో ఉన్న కొండ, మా హోంలో కనిపించిన ఫోటో రెండూ కూడా పక్కపక్కన పెట్టిన చూడండి మీరు కూడా. మీకు గనక same to same Venkateswara Swamy photo కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకు మరిన్ని వీడియోస్తో ఇలాగే తీసుకొస్తానండి.